హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఇదిగోండి మా ఆయన అయితే మొక్కజొన్న తోటకైతే నీరు పెడుతున్నాడు అనమాట. నేనైతే ఇదిగోండి కూరగాయ మొక్కలు చూపిద్దామని. ఇదిగోండి కాలీఫ్లవర్ చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా ఫ్రెష్గా నీట్గా వచ్చినాయి కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ లైన్ అంతా కూడా కాలీఫ్లవరే. ఇవన్నీనేమో వంకాయ చెట్లు, మొక్కజొన్న కంకులు. ప్రతి చెట్టుకు వచ్చాయి కదా పొత్తులు.
అలాగే ఆడిపోతాయి.
మళ్ళీ ఇదంతా గడ్డి చెక్కాలేమో. ప్రతి చెట్టుకి పొత్తులు బాగా వచ్చినాయి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. కానీ మొక్క అయితే సన్నంగా ఉండిపోయింది. కానీ ఎందుకంటే దగ్గర దగ్గరగా వేసేయడం వల్ల అనుకుంటా. కానీ చెట్లు ఇంట్లోకి నాటావా లేకపోతే మార్కెట్లో అమ్మడానికి నాటావా నాకు ఇంకా అర్థం కాలేదు. అంత పెద్ద తోట వేసావు. ఎకరం కాదు, అర ఎకరం తోట వేసావు. మొత్తం నీళ్ళు అయితే కాలువలాగా తీసి పారిచ్చేసి చెట్లన్నింటికి నీళ్ళు పెట్టేస్తే మళ్ళీ బాగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఎండ ఎక్కువ కాస్తుంది కదా, అందుకే గాలికి చలిగాలి ఒకటి, నేల ఆరిపోద్ది చలిగాలికి కదా, ఎర్రమట్టి నేల కదా. ఇంకా అవలేనట్టుంది కదా పొత్తులు. అయిపోయినాయా? అదిరు
ఇంకొకటి.
అదిరు కాలితే ఇద్దరు తింటారులే. తర్వాత మళ్ళీ అయినాక పట్టుకెళ్ళి కోసుకొచ్చి. చూసావు కదా అదిరు. ఇలా చూడు, ఇంకా బాగా అవ్వాలి కదా. ఏది చూపి, ఇంకా ముద్రలే. గడ్డి బాగానే బలిసింది కదా.
ఊరికి వెళ్ళామా లేదో ఒక వారం రోజులు.
చాలా బరువు ఉన్నాయి.
అయ్యి ఆనపకాయలా గుమ్మడికాయలా?
సొరకాయ.
సొరకాయ అంటారు దాన్ని, ఆనపకాయ అంటారు కదా.
అంతే.
మన ఆంధ్ర సైడ్ ఆనపకాయ.
ఉండి,
కాదే, అవి అంతంత పెద్దవి అయినాయి. ఎన్ని కేజీలు ఉంటుందో ఒకటిని?
10 కేజీలు ఉంటుంది, 15 కేజీలు.
ఆ?
ఇంకా చూడు.
10-15 కేజీలు ఉంటుందా?
ఇదిగో.
అంత అలాగా అయినాయి అంటే అంత పెద్ద కాయలు అయినాయి ఏంటి? ఇది విత్తనం పెట్టారా, మొలిసిందా చెప్పు. దాన్ని సర్ప్రైజింగ్గా వచ్చింది అది.
పెట్టింది.
ఇంకా ఉన్నాయి రెండు పిందెలు, మూడు పిందెలు. అదే ఒకటి, అదొకటి, ఇదొకటి.
చలికి బాగా వస్తాయి మరి. శీతాకాలం.
లేతగుందా ముదిరిపోయింది అంత పెద్దది ఉంది?
లేతగానే ఉన్నాయి.
రెండు.
మొన్న ఇంత కాయగా తిడికొత్తా.
అంతే కోసం.
అయితే కోసేద్దాం, ముదిరిపోతే పోను ఉంటాయి. తేలేదు, సాకు తేలేదు. ముగ్గు.
మొన్న కట్ చేసినవి అన్నీ బాగా వచ్చినాయే. గులాబీ మొక్కలు అన్నీ కట్ చేసేసాడు కదా ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ ఎంత బాగా చిగుర్లు అయితే వచ్చేసినాయో. ఇదిగోండి మొత్తం చెట్లన్నీ కూడా ఇంత అలాగే వచ్చేసాయి. ఇదిగోండి ఈ చెట్టు మొత్తం కట్ చేసినవి అన్నీ కూడా వచ్చేసినాయి చిగుర్లు చాలా బాగా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, సలవ జామకాయలు ఇప్పుడు మళ్ళీ కాస్తున్నాయి అన్నమాట. బాగానే కాస్తుంది చెట్టు అయితే. ఇదిగోండి ఎర్రగా అయిపోతాయి కదా ఇవి. ఆ చెట్టు కూడా కాసింది. ఇదిగోండి ఇది ఇంకో చెట్టు, ఇది కూడా చూడండి ఎంత బాగా కాసింది.
రాలిపోతాయి.
ఏం చెట్టు చెప్పు. ఇది లక్ష్మణ ఫలం అంటే ఇదే కదా.
ఇది లక్ష్మణ్ ఫలం. ఇది కాయ ఉంది, పెద్దది అయింది కొంచెం, కానీ ఇంకా పండాలి.
ఇంకో పండాలి. ఇంకోటి ఉన్నది ఎక్కడ?
ఇంకెక్కడ ఒకటి ఉంది. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి.
ఇది ఒకటి, ఇది ఒకటి. 100 కాయలు కడితే 3 కాయలు మిగులుతున్నాయి దీనికి.
ఉంటుంది, ఎండిపోద్దు.
నేరేడు చెట్టు చూడండి ఫ్రెండ్స్, చెట్టు అయితే పూత ఆకుల కన్నా ఎక్కువ కాసింది కదా. ఇది కాయ అంతా కాస్తుంది అంటారా, డౌటే. మొత్తం చెట్టుకంతా పూతే ఉంది.
ఇంత కాయ కాసేస్తే చెట్టు వంగిపోదా? చూడండి, ఆకుల్లో ఏమీ సరిగ్గా కనబడతలేదు, మొత్తం పూతనే ఉన్నది. చూసారు ఫ్రెండ్స్,
కర్రలు
కర్రలు పెట్టాలి, కాయలు కాయాలి. మామిడి చెట్లు అంట పూత చాలా వచ్చేసిందంట ఫ్రెండ్స్. అయితే ఇదంతా కాయలు కాసేస్తే చాలా గ్రేట్ గొప్ప అని అంటున్నాడు అనమాట మా ఆయన అయితేని. ఇదిగోండి మంచు కురుస్తుంది కదా, ఈ మంచుకైతే పూత అంతా రాలిపోతుంది. ఇదిగోండి చూడండి, ఈ కాయ అంతా పిండి అంతా నిలబడితే ఎంత కాయ ఉంటుందో. చెట్టు కొమ్మలన్నీ వంగిపోతాయి అన్నమాట మామిడి చెట్టుకైతే. ఇదిగోండి ఈ చెట్టుకైతే పూత చూసారా ఎలా రాలిపోయిందో, మంచు కురుతుంది కాబట్టి. ఎలా రాలిపోతే కాయ ఏం కాస్తుంది ఈ మామిడి చెట్టు. చాలా చెట్ల పరిస్థితి ఇదే అన్నమాట ఈ సంవత్సరం.
బాగానే నిలబడ్డది కొంచెం.
ఇదైతే చూడండి చింతకాయల చెట్టు, మొత్తం చెట్టుకి ఇది కూడా అలాగే ఉన్నది పూత అయితే. కానీ ఇది కాస్తుంది అనమాట, ఇది పూత అయితే రాలిపోదు కానీ కాయలు అయితే కాసేస్తాయి. ఇగోండి ఇప్పుడిప్పుడే కాయలు అయితే ఇగోండి స్టార్ట్ అవుతున్నాయి. ఇగోండి చూడండి, కిందకున్నది కాబట్టి పండి వరకు పిట్టలు అయితే ఉండనివ్వు అనమాట. ఇవి కోతులు రాకుండా ఉంటే పర్లేదు, కాయ అయితే కాస్తుంది కానీ ఈ చెట్టుకి కోతులు రాకుండా ఉండాలి.
కోతులు రాదు.
ముళ్ళులు ఉంటాయి కాబట్టి కోతులు ఎక్కువ అంట, కానీ కింద నుంచి కోసుకుని తింటాయి కదా.
ముళ్ళులోనే లెక్క ముళ్ళలోనే చెట్టు.
ఇవి అయితే కిందకుంది కదా కొమ్మలో, కింద కూర్చుని కూడా కోసేసుకోవచ్చు. చూసారా చెట్టు అయితే ఎంత పైకి వెళ్ళిపోయింది. ఇది కొంచెం పర్లేదు కింద కన్నా ఉంది. ఆ చెట్టు అయితే మొత్తం పైకే పోయింది, చెట్టు మొత్తం పైకే పోయింది, కొమ్మలన్నీ కూడా. మా ఆయన చూడండి, పిల్లల్ని తీసుకురావడానికి అయితే స్కూల్ టైం అయిపోతుంది అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, thanks for watching.